హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈ సీజన్లో దొరికే చింతకాయలతోటి చింతకాయ pachadi ఎలా చేయాలో చూపిస్తాను. ఈ pachadi చాలా బాగుంటుంది. చింతకాయల నువ్వుల pachadi అనమాట. దీనికోసం మరీ ముదురు కాయలు కాకుండా మరీ లేతకాయలు కాకుండా ఇలాంటి కాయలు అయితే తీసుకోవాలి. ఇలా తీసుకొని నీట్గా కడిగి పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. చింతకాయలు అయితే తొందరగానే ఉడుకుతాయి. ఒక 10 నిమిషాల్లో కూడా టైం పట్టదండి, తొందరగానే ఉడుకుతాయి అన్నమాట. ఈలోపు మనం నువ్వులు తీసుకొని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు నేనైతే దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. ఈ చింతకాయలు నువ్వుల pachadi చాలా బాగుంటుంది. ఇది పాతకాలంలో అమ్మమ్మలు ఎక్కువ చేసుకునే వాళ్ళు. ఇప్పుడు ఒక బౌల్ నిండా నేను నువ్వులు తీసుకున్నానండి. ఒక 3 స్పూన్స్ అనుకోండి, 3 స్పూన్స్ వరకు నువ్వులు తీసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ వరకు జీలకర్ర తీసుకోవాలి. ఈ ఒక స్పూన్ వరకు నేను మెంతులు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోవాలి. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ పచ్చి వాసన లేకుండా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు తొందరగానే ఫ్రై అవుతాయి కదా. ఈ మెంతులు జీలకర్ర కూడా వీటితో పాటు ఫ్రై చేసుకుంటున్నాను. ఈలోపు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇవి బాగా కారంగా ఉంటాయండి. ఇందులో నేను ఒక సగం అయితే పోపులో వేసుకుంటాను, ఒక సగం వరకు అయితే ఈ pachadi కోసం యూజ్ చేస్తాను అనమాట. ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. కొన్ని ఏమో అలానే వేసుకోవాలండి. ఇలా నేను కొన్ని కట్ చేసి పెట్టుకున్నాను, కొన్ని ఏమో చించుకున్నానండి. ఇలా చాలా ఘాటుగా ఉంటాయన్నమాట ఇవి పచ్చిమిరపకాయలు అయితే. చింతకాయలు కూడా పుల్లగా ఉంటాయి కదా, దానికి దీనికి సరిపోతుంది అనమాట. ఇవి పోపు కోసం, ఇదేమో pachadi కోసం. చింతకాయలు ఉడికాయి కదండి. ఇప్పుడు వీటిని చూడండి, ఇట్లా చేతోటి మాత్రం ఇలా చేసుకోవాలి. చాలా ఈజీగా వస్తుంది. మధ్యలో గింజ ఉంది కదా, ఆ గింజని మాత్రం అస్సలు మెదుపుకండి, ఎందుకంటే అందులో చేదు ఉంటుంది. పైన పైన మాత్రమే చేతోటి ఇలా చూడండి, చేతోటి పైన పైన మాత్రం చేసుకోవాలి, లేకపోతే చేదు వచ్చేస్తుందండి. ఇలా చేదు రాకుండా జస్ట్ పైన పైన మాత్రం ఇలా చేతోటి అనేసుకోవాలి. ఇలా వచ్చే రసాన్ని మనం యూజ్ చేసుకోవాలన్నమాట. ఇంతకుముందు ఉడికించుకున్న వాటర్ కూడా ఉంది కదా, అది ఇది కరెక్ట్ సరిపోతుంది. చాలా పుల్లటి కాయలండి ఇవి. ఇలా పుల్లటి చింతకాయలతోటి ఈ pachadi చాలా బాగుంటుంది. ఇలా రసాన్ని అయితే తీసి పెట్టుకున్నాను. గింజలు మాత్రం అస్సలు నలపకండి, ఎందుకంటే దాని నుంచి చేదైతే వస్తుంది కదా. చూడండి, ఈ మాత్రం చిక్కగా ఉండాలన్నమాట రసము. ఇలా ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ నువ్వులు, జీలకర్ర, మెంతులు ఉన్నాయి కదా, వీటిని అయితే వేసుకుంటున్నా. ఇందులో ఒక 2 స్పూన్స్ వరకు ఆవాలు అయితే పచ్చివే వేసుకుంటున్నానండి, ఏం ఫ్రై చేసుకోలేదు. ఇలా వేసుకొని ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఏదైతే పచ్చడికి యూజ్ చేస్తున్నామో ఆ పచ్చిమిరపకాయలు అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నా.
ఇప్పుడు దీన్ని ఒకసారి అయితే మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు ఈ లోపు మనం చింతకాయలు ఉడికించుకున్న వాటర్ ఉంది కదా, అది కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తటి పేస్ట్లా అయితే చేసుకోవాలి. ఒకటేసారి వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెం చేసుకోండి, లేకపోతే మిక్సీ జార్ నుంచి బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నా. ఈ పచ్చిమిర్చికి పులుపుకి ఎంత సరిపోతుందో సాల్ట్ చూసుకొని వేసుకుంటే నేనైతే ఒక స్పూన్ వరకు అయితే వేసుకున్నా. ఇలా మెత్తటి పేస్ట్ ఎంత వీలైతే అంత మెత్తగా చేసుకోండి. పోపు కోసం అయితే ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నా. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు ఫ్రై అయిన తర్వాత కొంచెం మినపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నా. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు పోపులో వేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకుంటే pachadi టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా నేను ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని మంచిగా ఆయిల్ అయితే పచ్చివాసన పోయేంతవరకు బాగా ఫ్రై చేసుకుంటున్నా. ఇది కొంచెం కలర్ చేంజ్ కావాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్, అప్పుడే pachadi టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి.
నవ్వుతున్నప్పుడు ఆ టీత్.
మనం పోపు కోసం అని చెప్పి సపరేట్గా పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, దాన్ని కూడా ఇందులోకి వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఇందులోకి కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఇలా కలర్ చేంజ్ కావాలన్నమాట. ఇందులోకి నేను కొంచెం పసుపు కూడా వేసానండి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న చింతకాయ పేస్ట్ ఉంది కదా, ఇదైతే వేసుకుంటున్నా. దీన్ని ఒక్కటే ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి, ఎక్కువ టైం అవసరం లేదు. జస్ట్ ఒక నిమిషం 2 నిమిషాల పాటు ఇలా ఒక మంట మీద ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఈ pachadi నిల్వ ఉంటుందండి. ఈరోజు తినేదానికంటే ఈ pachadi రేపు అలా తినండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.